హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, ఆ అమ్మవారి దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటున్నానండి. ఇదైతే నిన్నటి వినాయక చవితి వీడియో అండి. చూస్తున్నారు కదా, మండపం అంతా అలంకరించుకున్న తర్వాత స్వామివారిని ముందల రోజే కొనుక్కొచ్చి అంటే తీసుకువచ్చి ఇంట్లో పెట్టాం కదా, క్లాత్ తోటి కవర్ తోటి అలా కప్పి ఉంచడం జరిగిందండి. స్వామివారిని మండపంలో కూర్చున్నబెట్టిన తర్వాత వాటిని తీయటం అయితే జరుగుతుంది. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుందండి. అట్లా మట్టి విగ్రహాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మట్టి విగ్రహాలనే తీసుకొని రండి. ఎందుకంటే మన పర్యావరణానికి మనకు చేతనైనంత వాటికి మనం చేయాలి కాబట్టి, మంచి చేయాలి కాబట్టి ఇలా మట్టి విగ్రహాలు తేవటం అనేది చాలా మంచిదండి. తర్వాత నేను పూజ ప్రాసెస్ అంతా వీడియో లెంత్ అయిపోతుందని మీకు ఎక్కువగా ఏమీ చూపించలేదన్నమాట. ఇది వచ్చేసి స్వామివారికి పలహారాలు నివేదించటం, అలాగే వ్రతకల్పం, మనం వ్రతం ఆ స్వామివారి యొక్క పూజ కథ ఉంటుంది కదండి, ఆ కథ చదివేటప్పుడు అక్షింతలు పూలు వేస్తూ మనం మంత్రాలు అనేవి పుస్తకంలో చదువుకుంటూ పూజ చేసేటప్పటి వీడియో అండి. ఇందులో పెట్టిన పత్రిక అనేది కూడా చూసారా, ఇవన్నీ మాది విలేజ్ కాబట్టి మాకు దగ్గరలో అందుబాటులో దొరికినవన్నీ తీసుకొచ్చామండి. మ్యాక్సిమం బుక్లో ఉన్న పత్రిక మొత్తం తేవటం జరిగిందనమాట. అలాగే స్వామివారికి మనకి తెలిసినంత వరకు నారికేళంతో సహా అన్ని రకాల పలహారాలు అనేవి చేయటం కూడా జరిగిందండి. పూజ అనంతరం ఇప్పుడు చేస్తున్నది అంటే స్వామివారికి హారతి ఇస్తున్నటువంటి వీడియో అన్నమాట. మనకి గంట కొట్టడం కానీ మంత్రాలు అనేవి కాపీరైట్ పడతాయని చెప్పి నేను వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అలాంటివి ఏమీ మీకు పెట్టలేదు, మొత్తం అది మ్యూట్ చేసి ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నాను. I hope మీ అందరూ కూడా ఇలాగే స్వామివారి పూజ అనేది చేసుకుని ఉంటారు అనుకుంటున్నాను. అలాగే రేపటి నుంచి మన ఛానల్లో అమ్మవారి మంత్రాలు, రేపంటే రేపు కాదండి, తర్వాత అమ్మవారి మంత్రాలు అనేవి నేను పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే చాలామంది బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. వాళ్ళు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మకపోవటం అనేది నా తప్పు కాదండి. అలా ఇలా జరిగింది అది ఇదని కామెంట్ పెడుతున్నారు, అందువల్ల వద్దు అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ పెట్టడానికైతే పెట్టగలను అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేస్తానండి. ఇప్పుడైతే మా ఇంట్లో వినాయక చవితి పూజ అనేది చూస్తున్నారు కదా, మీ అందరూ కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ అనేది పెట్టండి. అయితే పిల్లల పుస్తకాలకి మనం పసుపు రాసి బొట్లు పెట్టడం అనేది చాలా ముఖ్యమైన పనండి. ఈ పూజలో ప్రతి ఒక్కళ్ళు కూడా చేశారు అనుకుంటున్నాను మీరు కూడా. ఎందుకంటే పిల్లలకి చదువు బాగా రావాలని గణపతి పూజ రోజున ఖచ్చితంగా మన యొక్క పిల్లల పుస్తకాలు అనేవి అక్కడ పెట్టి పసుపు రాసి బొట్టు పెట్టడం అనేది చాలా ఆనవాయితీ అండి. మేము కూడా అదే ప్రాసెస్ చేసాము. పక్కనే ఉన్న ఈ పుస్తకాలు మీరు గమనించారో లేదో. అలాగే వీడియోలో మీరు చూస్తున్న ప్రతి ఒక్కటి కూడా మేమైతే ఏది కూడా స్కిప్ చేయకుండా చేసామనుకుంటున్నామండి పూజా విధానం.
మీరు కూడా ఇలాగే చేసి ఉంటారనుకుంటున్నాము. మీరు ఎలా చేసుకున్నారు, మీకు ఎలా అనిపించింది ఈ సంవత్సరం గణపతి పూజ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ నేను కూడా రిప్లై ఇస్తాను. మన ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటున్నారో నాకైతే కామెంట్ ద్వారా తెలపండి. మ్యాక్సిమం అలాంటి వీడియోలు అనేవి పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. జై గణేష్ మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై. చూశారు కదండి, ఇవాళ వీడియో వచ్చేసి ఇది. Thanks for watching this video. స్వస్తి.